ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 15వ అధ్యాయం. నారదీయ కీర్తన పద్ధతి, చోల్కర్ చక్కెర లేని టీ, రెండు బల్లులు. 6వ అధ్యాయంలో షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవం గూర్చి చెప్పితిమి. ఆ ఉత్సవం ఎట్లు ప్రారంభమయ్యెను, ఆ సమయంలో హరిదాసును తెచ్చుటకు ఎంత కష్టముగా నుండెడిది, తుదకు ఆ పనిని దాసగణు మహారాజు నిర్వహించునట్లు బాబా శాశ్వతముగా నియమించుట, దానిని ఇప్పటి వరకు దాసగణు జయప్రదముగా నడుపుట యనునవి చదువురులు జ్ఞాపకముంచుకునే ఎందురు. ఈ అధ్యాయంలో దాసగణు హరికథలను ఎట్లు చెప్పువారో వర్ణింపబడును. నారదీయ కీర్తన పద్ధతి. సాధారణముగా మహారాష్ట్ర దేశంలో హరిదాసులు హరికథ చెప్పునప్పుడు ఆడంబరమైన నిండు అంగరాఖాలు వేసుకునేదరు. తలపైన కానీ పాగా కానీ పేటా కానీ పొడవైన కోటు, లోపల చొక్కా, పైన ఉత్తరీయము, మామూలుగా ధరించడి దోవతిని కట్టుకొనెదరు. ఈ ప్రకారముగా దుస్తులు ధరించి షిరిడీలో హరికథ చెప్పుటకై దాసగణు తయారయ్యెను. బాబా సెలవు పొందుటకై బాబా వద్దకు పోయెను. బాబా అతనితో, ఓ పెండ్లి కొడుకా, ఇంత చక్కగా దుస్తులు వేసుకుని ఎక్కడికి పోవచ్చున్నావు అనెను. హరికథ చెప్పుటకు పోవచ్చున్నానని దాసగణు జవాబిచ్చెను. అప్పుడు బాబా ఇట్లనియే, ఈ దుస్తులు అన్నీ ఎందుకు? కోటు, కండువా, టోపీ మొదలనగునవి నా ముందర వెంటనే తీసి పారవేయము. శరీరం పైనవి వేసుకొనకూడదు. వెంటనే దాసగణు వాటినన్నింటినీ తీసి బాబా పాదముల వద్ద నుంచెను. అప్పటి నుంచి హరికథ చెప్పునప్పుడు వానిని దాసగణు ధరించలేదు. నడుము మొదలు తల వరకు ఏమీ వేసుకొనలేదు. చేతిలో చిరుతలు, మెడలో పూలమాల ధరించేవాడు. ఇది తక్కిన హరిదాసులు అవలంబించు పద్ధతికి వ్యతిరేకము. నారద మహర్షి హరికథలు ప్రారంభించిన వారు. వారు తలపైని శరీరంపైని ఏమీ తొడిగేవారు కాదు. చేతి అందు వీణను ధరించి ఒక చోటు నుంచి ఇంకొక చోటికి హరినామ సంకీర్తన చేయుచూ పోవువారు. చోల్కర్ చక్కెర లేని తేనీరు. పూనా అహ్మద్నగర్ జిల్లాలో బాబాను గూర్చి అందరికీ తెలియను. కానీ నానాసాహెబ్ చందోర్కరు ఉపన్యాసం వలన, దాసగణు హరికథల వలన బాబా పేరు కొంకణ దేశమంతయు పాకెను.
నిజముగా దాసగణు తన చక్కని హరికథల వల్ల బాబాను అనేకులకు పరిచయమనర్చెను. హరికథలు వినుటకు వచ్చిన వారికి అనేక రుచులుండును. కొందరు హరిదాసు గారి పాండిత్యమునకు సంతసించెదరు, కొందరికి వారి నటన, కొందరికి వారి పాటలు, కొందరికి హాస్యం, చమత్కారము సంతసం కలుగుచేయును. కథాపూర్వమున దాసగణు సంభాషించు వేదాంత విషయములు వినుటకు కొందరు, అసలు కథలు వినుటకు కొందరు వచ్చేదరు. వచ్చిన వారిలో చాలా కొద్ది మందికి మాత్రమే భగవంతుని యందుగాని యోగుల యందుగాని ప్రేమ విశ్వాసములు కలుగును. కానీ దాసగణు యొక్క హరికథలు వినువారల మనస్సులపై కలుగు ప్రభావం అతి సమ్మోహనముగా ఉండెను. ఇచ్చట ఒక ఉదాహరణ నిచ్చెదము. ఠానాలోనున్న కౌపీనేశ్వరాలయంలో ఒకనాడు దాసగణు మహారాజ్ హరికథ చెప్పుచూ సాయి మహిమను పాడుచుండెను. కథను వినుటకు వచ్చిన వారిలో చోల్కర్ అను ఒక అతను ఉండెను. అతడు పేదవాడు. ఠానా సివిల్ కోర్టులో గుమస్తాగా పనిచేయుచుండెను. దాసగణు కీర్తనను అతి జాగ్రత్తగా వినెను. వాని మనస్సు కరిగెను. వెంటనే అక్కడనే మనసునందు బాబాను ధ్యానించి ఇట్లు మొక్కుకొనెను. బాబా, నేను పేదవాడను. నా కుటుంబమని నేను పోషించుకొనలేకున్నాను. మీ అనుగ్రహం వలన సర్కారు వారి పరీక్షలో ఉత్తీర్ణుడైన ఖాయమైన ఉద్యోగం లభించినచో నేను షిరిడీ వచ్చెదను. మీ పాదములకు సాష్టాంగ నమస్కారం చేసెదను. మీ పేరున కలకండ పంచిపెట్టుదును అని వాని అదృష్టముచే చోల్కర్ పరీక్షలో పాసయ్యెను. ఖాయమైన ఉద్యోగము దొరికెను. కనుక మొక్కు చెల్లించవలసిన బాధ్యత ఎంత త్వరగా తీర్చినచో అంత బాగుండుననుకొనెను. చోల్కర్ బీదవాడు. వాని కుటుంబం చాలా పెద్దది కనుక షిరిడీ యాత్ర చేయుటకు ఖర్చు పెట్టుకొనలేనుండెను. అందరికీ తెలిసిన లోకోక్తి ప్రకారం ఎవరైనా పర్వత శిఖరమునైనా దాటవచ్చు, కానీ బీదవాడు తన ఇంటి గడపనే దాటలేడు. చోల్కరునకెటులైనా శ్రీ సాయి మొక్కును త్వరలో చెల్లించవలెనని ఆతృత కలిగెను. కావున తన సంసారమునకు ఖర్చులు తగ్గించి కొంత పైకం మిగుల్చవలెనని నిశ్చయించుకొనెను. తేనీటిలో వేయు చక్కెరను మాని ఆ మిగిలిన ద్రవ్యమును దాచుటకు ప్రారంభించెను. ఈ విధముగా కొంత ద్రవ్యం మిగిల్చిన పిమ్మట షిరిడీ వచ్చి బాబా పాదములపై పడెను. ఒక టెంకాయ బాబాకు సమర్పించెను. తాను మొక్కుకున్న ప్రకారం కలకండను పంచిపెట్టెను. బాబాతో తాను సంతసించినట్లు తన కోరికలన్నీ ఆనాడు నెరవేరననియూ చెప్పెను.
చోల్కర్ బాపుసాహెబ్ జోగు గృహమందు దిగెను. అప్పుడు వీరిరువురు మసీదులో నుండిరి. ఇంటికి పోవుటకై వారు లేచి నిలువగా బాబా జోగును పిలిచి ఇట్లనెను, నీ అతిథికి టీ కప్పులలో విరివిగా చక్కెర వేసియుము. ఈ పలుకుల్లోని భావమును గ్రహించిన వాడై చోల్కర్ మనసు కరిగెను. అతడు ఆశ్చర్యమగ్నుడయ్యెను. వాని కండ్లు బాష్పములచే నిండెను. తిరిగి బాబా పాదములపై పడెను. జోగు కూడా ఈ మాటలు విని టీ కప్పులలో చక్కెర ఎక్కువగా కలుపుటయను దాని భావము ఏమై ఉండునా అని యోచించెను. బాబా తన పలుకులచే చోల్కర్ మనస్సునందు భక్తి నమ్మకములు కలుగజేయవలెనని ఉద్దేశించెను. వాని మొక్కు ప్రకారం తనకు రావలసిన కండ చక్కెర ముట్టినదనియు తేయాకు నీళ్లలో చక్కెరను ఉపయోగించకపోవుటయను రహస్య మనోనిశ్చయమును చక్కగా కనుగొనెననియు చెప్పెను. బాబా ఇట్లు చెప్పనుద్దేశించెను, నా ముందర భక్తితో మీ చేతులు జాపినచో వెంటనే రాత్రింబవళ్ళు మీ చెంత నుండెదను. శరీరముతో నేను అచ్చటి ఉన్నప్పటికీ సప్త సముద్రముల కవ్వల మీరు చేయుచున్న పనులు నాకు తెలియును. ప్రపంచమున మీకిచ్చవచ్చిన చోటుకు పోవుడు, నేను మీ చెంతనే ఉండెదను. నా నివాస స్థలం మీ హృదయమునందే కలదు. నేను మీ శరీరములోనే ఉన్నాను. ఎల్లప్పుడూ మీ హృదయములలోనూ సర్వజన హృదయములయందు నన్ను పూజింపుడు. ఎవరు నన్ను ఈ విధముగా గుర్తించెదరో వారు ధన్యులు, పావనులు, అదృష్టవంతులు. బాబా చోల్కరుకు ఎంత చక్కని ముఖ్యమైన నీతిని ఈ విధంగా బోధించెనో కదా. రెండు బల్లులు. ఈ అధ్యాయమును రెండు చిన్న బల్లుల కథతో ముగించెదము. ఒకనాడు బాబా మసీదులో కూర్చుని ఉండెను. ఒక భక్తుడు బాబా ముందర కూర్చుని ఉండెను. ఒక బల్లి టిక్కు టిక్కుమని పలికెను. కుతూహలమునకై ఆ భక్తుడు బల్లి పలికిన దానికి అర్థమేమని బాబాను అడిగెను. అది శుభశకునమా లేక అశుభమా అని ప్రశ్నించెను. చెల్లెలు ఔరంగాబాదు నుండి తనను చూచున్నట్టుకు వచ్చునని ఆ బల్లి ఆనందించుచున్నదని బాబా పలికెను. భక్తుడు నిర్ఘాంతపోయి కిమ్మనక కూర్చుండెను. బాబా పలికిన దానిని అతడు గ్రహించలేకుండెను. వెంటనే ఔరంగాబాద్ నుండి ఎవరో గుర్రముపై సాయిబాబా దర్శనమునకై షిరిడీ వచ్చిరి. అతడింకనూ కొంత దూరం పోవలసి ఉండెను. కానీ వాని గుర్రము ఆకలిచే ముందుకు పోలేకుండెను. గుర్రమునకు ఉలవలు కావలసి ఉండెను. తన భుజము పైనున్న సంచిని తీసి ఉలవలు తీసుకుని వచ్చుటకై పోవునప్పుడు దానిలోనున్న ధూళిని విదిలించెను. అందులో నుండి ఒక బల్లి కిందపడి అందరూ చూచుచుండగా గోడనెక్కెను.
ప్రశ్నించిన భక్తునకు అదంతయు జాగ్రత్తగా గమనించమని బాబా చెప్పెను. వెంటనే ఆ బల్లి తన చెల్లెల వద్దకు సంతోషముతో పోయెను. చాలా కాలం పిమ్మట అక్క చెల్లెండ్రు కలుసుకొనిరి. కాన ఒకరినొకరు కౌగిలించుకుని ముద్దిడుకొనిరి. గుండ్రముగా తిరుగుచూ అధిక ప్రేమతో నాడిరి. షిరిడీ ఎక్కడ? ఔరంగాబాద్ ఎక్కడ? గుర్రపు రౌతు ఔరంగాబాదు నుంచి బల్లిని తీసుకుని షిరిడీకి ఎట్లు వచ్చెను? రాబోయే ఇద్దరు అక్క చెల్లెండ్రు కలియుదురని బాబా ముందుగానే ఎట్లు చెప్పగలిగెను? ఇది అంతయు బహుచిత్రముగా ఉన్నది. ఇది బాబా సర్వజ్ఞుడని నిరూపించుచున్నది. ఉత్తరలేఖనం. ఎవరైతే ఈ అధ్యాయమును భక్తి శ్రద్ధలతో నిత్యము పారాయణ చేసెదరో వారి కష్టములన్నీ శ్రీ సాయినాథుని కృపచే తొలగును. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. 15వ అధ్యాయం సంపూర్ణం.